ఏం పేరు పెడదాము అని అనగా వాడి చెవులకి బంగారపు కుండలాలు ఉన్నాయట. ముక్కు దగ్గర చిన్న ఒడ్డు కింద కనబడుతుందట ఇక్కడ. అంటే వాడు భవిష్యత్తులో మంచి భూస్వామి అవుతాడనమాట. ఓ మహాత్మా, చాలా అత్యద్భుతమైన విశేషం చెప్పావు. ఆ మంగళశక్తి దేవి దాక్షాయణి సతి, ఆవిడ ఒకప్పుడు దక్షుడి కూతురు, ఒక్కొక్కప్పుడు హైమవతి అని సహస్రనామాలు చెబుతున్నాయి. దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని అని. ఈ దాక్షాయణి అంటే దక్షుడి యొక్క కూతురు. దక్షుడి కూతురు ఎలా అయ్యింది? తర్వాత హైమవతి అని మరొకసారి అంటున్నారు, అంటే హిమాలయము యొక్క పుత్రిక. ఆ హిమవంతుడి పుత్రిక ఎలా అయ్యింది? ఒకప్పుడు శంకరార్ధ శరీరిణి అంటున్నారు, శివుడి యొక్క అర్ధ శరీరం అంటున్నారు. ఈ విశేషాలు తెలుసుకోవాలి, ఆ దివ్య శక్తి యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. ఆ అమ్మవారి యొక్క దివ్యలీలలు ఎంత విన్నా మళ్ళీ మళ్ళీ వినాలి అనిపిస్తూ ఉంటాయి, తహతహలాడిస్తూ ఉంటాయి. ఉన్నదున్నట్టుగా మేము నిన్ను అడుగుతున్నాం చెప్పు అని అడగ్గా, తేషాం తద్వచనం శ్రుత్వా మునీనాం పురుషోత్తమః ప్రత్యువాచ మహాయోగి ధ్యాత్వా స్వం పరమం పదం. ఆ మునుల ప్రశ్న అంగీకారం చేశాడు ఆయన. మహాయోగేశ్వరేశ్వరుడు పురుషోత్తముడు తన పరమపదాన్ని ఒక్కసారి ధ్యానించి చెబుతున్నాడు. అమ్మవారి గురించి అడిగితే అది అక్కడ గొప్పతనం చూడండి. అమ్మవారి గురించి అడిగితే ఏం చేశాడు? ధ్యాత్వా స్వం పరమం పదం, స్వీయమైన పరమపదాన్ని ధ్యానించి చెప్పడానికి సిద్ధపడ్డాడు. ఆ శక్తి గురించి చెప్పాలి అంటే ఎటువంటి వాడైనా ఒక్కసారి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళాలి. ధ్యానంలోకి వెళ్లకుండా శక్తి గురించి ఎవ్వరూ చెప్పలేరు. దేవతలారా వినండి. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు ఒక అద్భుతమైన పర్వతాన్ని సృష్టించాడు. ఆ పర్వతానికి సుమేరు పర్వతము అని పేరు. పురా పితామహేన ఉక్తం మేరు పృష్ఠే సుశోభనే రహస్యమేతద్ విజ్ఞానం గోపనీయం విశేషతః. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు అతి సుందరమైన ఆ సుమేరు పర్వతం పైన ఒక రహస్యమైన విజ్ఞానమున్నది అని చెప్పాడు. ఇప్పుడు చెప్పబోయే ఘట్టం రహస్య విజ్ఞానం. అది గోపనీయం, దాచాలి, అడ్డమైన వారికి చెప్పరాదు. ఎందుకు చెప్పకూడదు? ఎవడు నాస్తికుడో, ఎవడు శఠుడో మొండివాడో, ఎవడు దీని మీద విశ్వాసం లేకుండా ఉంటాడో, ఎవడు గురువుని ధిక్కరిస్తాడో, ఎవడు అజ్ఞానంతో ఇందులో ఉండే రహస్యాలను అర్థం చేసుకోలేక గేలి చేస్తాడో అటువంటి వారికి దీనిని ఇవ్వకూడదు. ఇది భక్తి శ్రద్ధలు కలిగిన వారికి, దివ్య మంగళ స్వరూపులకు మాత్రమే ఇవ్వాలి, అందరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే పరమ మూర్ఖుడిని, వ్యసనపరుడిని, అజ్ఞానిని, ఎటువంటి వాడినైనా పవిత్రం చేసే కథ ఇది. అటువంటి విశేషం చెబుతున్నాం విను. సుమేరు పర్వత ప్రాంగణం అంటే మేరు పర్వతం బంగారు కొండ అని పేరు. అంత బంగారు రంగులో ఉంటుందట ఆ కొండ. ఆ కొండ మీద సూర్యుడి కాంతి పడితే మెలమెలలాడే స్వర్ణం. ఆ కొండ పొట్టలో మణులున్నాయట. ఎన్ని రకాల నవరత్నాలు అందులోనే ఉంటాయి. అక్కడికి వెడితే మనం కష్టపడి ఏ షాపులోకి వెళ్ళి మోసపోక్కర్ లేకుండా కొనుక్కోక్కర్ లేకుండా తెచ్చుకోవచ్చు. అక్కడికి వెళ్ళాలి. ఆ మేరు పర్వతం చుట్టూ సూర్యుడు నిత్యం ప్రదక్షిణం చేస్తాడు. ఎందుకంటే ఆ మేరు పర్వతం పొట్టలో బంగారు నిధులు కనులున్నాయి. మంచు వల్ల అవి వెలికి తీయలేరట ఎవరును. నవగ్రహాలు కూడా దాని చుట్టే ప్రదక్షిణ చేస్తాయి. మేరుం ప్రదక్షిణీం కృత్వా అని మీకు ఎప్పుడూ కూడా నవగ్రహాల గురించి వర్ణించేటప్పుడు మేరువుని ప్రదక్షిణం చేస్తున్నా అని చెబుతారు. అది మేరు పర్వతం, అది దేవభూమి. ఆ మేరు పర్వతం యొక్క శిఖరాగ్రం పైనుంచి మాత్రమే స్వర్గానికి దారి, మరుగు చోట నుంచి స్వర్గానికి లేదట. స్వర్గం వెళ్ళాలి అంటే మేరు పర్వతం దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్లకుండా ఏ ఒక్కడికి స్వర్గానికి దారి తెలియదు. అది మేరు పర్వతం. ఆ మేరు పర్వత ప్రాంగణం మీద బ్రహ్మదేవుడు ఒకప్పుడు ఒక దివ్య మంగళమైన అమ్మవారి విగ్రహం సృష్టించాడు. ఆ విగ్రహం ఎటువంటిదట? ఒక కోణంబున చూచుచుండగా మహాదివ్యోపమామూర్తియౌ సకలాధిష్ఠిత పార్వతీ సతియ మెచ్చంగానగా వచ్చు. ఆ విగ్రహం చూడండి, బ్రహ్మదేవుడు తన దివ్య సంకల్పంతో ఒక మణి విగ్రహం సృష్టించాడు. పూర్తి బంగారుమయమైన విగ్రహంలో నవమణులు కూడా నవరత్నాలు స్థాపితం చేసిన విగ్రహం. ఆ విగ్రహం బ్రహ్మ సృష్టి అనడం కంటే బ్రహ్మదేవుడి ద్వారా అమ్మవారు తయారు చేయించుకుంది కాబోలు. ఒక మూల నుంచి చూస్తే పార్వతీదేవి కనపడుతుందట. మధ్యలో చూస్తే సకల లోకాలకు ఐశ్వర్యాన్ని ప్రదానం చేసే మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది.
ఎలా దర్శనమిస్తుంది ఆవిడ? మామూలు లక్ష్మి కదా, మధ్యలో కనిపించే లక్ష్మి. దిగ్గస్తిభిః కనక కుంభముఖావసృష్ట సర్వాహిని విమలచారు జలప్లుతాంగీం. రెండు దిగ్గజాలు ఈ భూమండలాన్ని ఎనిమిది ఏనుగులు మోస్తున్నాయి, వాటిని అష్ట దిగ్గజాలు అంటారు. అందులో రెండు దిగ్గజాలు తమ తొండాలతో బంగారు కొండలెత్తి ఆ కొండలలో నుంచి దివ్యమైన జలం అమ్మవారి మీద, లక్ష్మి మీద పోస్తూ ఉంటే ఆ జలముతో స్నానమాడుతూ ఉంటుంది అమ్మ. అలా స్నానమాడుతూ పీఠం మీద కూర్చున్న లక్ష్మీదేవి యొక్క విగ్రహం మధ్యలో చెక్కబడి ఉన్నది. మరో పక్కన కద్రూజాంగదు తోడబుట్టు, శివుని యొక్క తోడబుట్టు, శివుడిలాగే తెల్లని శరీరం కలది, సంగీత సాహిత్య సరహస్య గోచిరి జగన్మాత సరస్వతి. ఈ విధంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడు రూపాలు ఆ విగ్రహంలో కనపడతాయట. ఎప్పుడో సృష్టి ఆరంభంలో సృష్టి నిర్విఘ్నంగా సాగడం కోసం బ్రహ్మదేవుడు అటువంటి దివ్యమైన మణిస్థగితమైన కనకమయమైన ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. ఆ విగ్రహాన్ని మేరుపర్వతం మీద పూజించి అంబాయజ్ఞం చేశాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, వేయి సంవత్సరాలు, సహస్ర సమమాసత, వేయి సంవత్సరాల కాలం బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం కూడా రహస్యంగా చేశాడు. సృష్టి కార్యక్రమం కోసం చేసే యజ్ఞం కనుక జనాలందరినీ పోగేలా వస్తే ఏం చేస్తారు వీళ్ళు? యజ్ఞం జరుగుతుంటే వీళ్ళు నేను ముట్టుకుంటాను, నా మధ్యలో దూరతారు వీళ్ళు. మన జనాలకు ఉత్సాహం ఎక్కువైపోవడం వల్ల ఏం చేస్తారో తెలియదు కనుక దేవతలను కూడా ఆయన నమ్మలేదు, ఎవరిని పిలవకుండా ఒంటరిగా చేసేట. కొన్ని ఒంటరిగా చేయాలి, కొన్ని జనాలతో కలిసి సామూహికంగా చెయ్యాలి. ఆ యజ్ఞం పూర్తయింది. ఆ తర్వాత అమ్మవారు సతీదేవి ఏర్పడింది. సతీదేవి శివుడి భార్య అయ్యింది, దక్షుడి కూతురే. ఆ తర్వాత ఆవిడ దగ్ధ అయ్యింది. మళ్ళీ హిమవంతునికి కూతురై పుట్టి హైమవతి, పర్వతరాజు కూతురు కాబట్టి పార్వతి అయ్యింది. అయ్యి పరమేశ్వరుడి అర్ధాంగి అయ్యింది. అలా అయిన చాలా కాలం తర్వాత ఆ మేరు పర్వతం మీద ఉండేటటువంటి విగ్రహం ఒకానొకప్పుడు దేవతలు తీసుకెళ్లి గంగా నదిలో స్నానం చేయిస్తున్నారట. ఆకాశగంగలో, గంగోత్రి అని పిలువబడే ప్రదేశంలో అక్కడ స్నానం చేస్తుంటే చేతప్పి ఆ గంగలో కొట్టుకుపోయింది అది. అలా గంగలో కొట్టుకుపోయి కొట్టుకుపోయి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. మొత్తం మీద దేవతల చేతిలోంచి జారిపోయింది. దేవతలు హాహాకారాలు చేశారు.
ఈ కొట్టుకుపోయిన విగ్రహం ఏమైపోయింది? నదులన్నీ వెతికారు వాళ్ళు. దేవతలు కదా, దివ్య శక్తులతో నదుల్లో కూడా ప్రవేశించగలరు. వాడి మనం అంటే నదుల్లో వేడి వెతికితే ఆ తర్వాత మళ్ళీ మన వెతకడానికి ఎవరు వచ్చినా ఉపయోగం లే. అది వాళ్ళు దేవతలు కనుక మహానుభావులు తిరిగారు, వెతికారు, కనపడలేదు. నదీనాం సాగరోగత అని ప్రమాణం. నదులన్నీ సముద్రంలో కలిసిపోతాయి కాబట్టి సముద్రంలోకి వెళ్ళిందేమో అని వెతికారు, అక్కడా కనపడలా. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, దివ్యమైన విగ్రహం భగవంతుడా, నీవేమో సృష్టించావు, మేము తిన్నగా ఉండక ఆ విగ్రహం ఎక్కడుందో వెతుక్కుని దాన్ని ఆకాశగంగా జలాలతో అభిషేకిస్తూ ఉండగా అది పట్టుతప్పి వెళ్ళిపోయింది. ఏమైపోయిందో తెలియదన్నట్ట. బ్రహ్మ చిరునవ్వు నవ్వి, ఎవరికి అర్హత ఉంటే అక్కడికి వెడుతుంది ఆ విగ్రహం. అమ్మవారు ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే అక్కడికి వెడుతుంది, అందరి దగ్గరికి వెడుతుందా అన్నాడు ఆయన. ఆ కాలంలో సముద్ర మధ్యంలో ఒక ద్వీపం ఉన్నదట. ఆ ద్వీపంలో పూర్వం మహారాజు గారు పరిపాలన చేసేవాడు. ఆయన గారికి ఒక్క ఒక కూతురుంది. ఆ కూతురు ఒకనాడు సముద్ర స్నానానికి వెళ్ళింది పర్వకాలంలో. పర్వకాలము అంటే గ్రహణం, సూర్యగ్రహణం, చంద్రగ్రహణాలలో సముద్ర స్నానం కాని నదీ స్నానం కాని ఇవి చేయటం చాలా అద్భుతమైనటువంటి ఫలితంగా చెప్పారు. అలాగే పుష్కరాలలో చేసిన స్నానం ఉత్తర భారత నదుల్ని తీసుకు